Hallelujah, hallelujah.
తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇదిగో నాయన, ఇంతవరకు కూడా తండ్రి రాత్రికాల సమయం అంతా మీరు మమ్మల్ని కాపాడి నిలబెట్టిన విధానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. అలాగే నాయన, ఇదిగో తండ్రి, ఉదయకాల సమయమునే తండ్రి పాద సన్నిధికి వచ్చి ప్రార్థించుటకు, పాట పాడుటకు, వాక్యాన్ని ధ్యానించుటకు మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. మరి ముఖ్యంగా నా తండ్రి నాయన, విదేశాల్లో ఉన్న నీ బిడ్డలు తండ్రి, క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూప్లో ఉన్న వారిని, అలాగే ఏకుజాముని దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో ఉన్న వారిని, అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న వారిని, ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ తండ్రి వాక్యానుసారంగా బ్రతుకుతున్నారో వారందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి దేవా. అలాగే ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనతతో ఉన్న వారికి వస్త్రములను, బలహీనులకు బలమును, అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యమును, సమస్యలు ఉన్న వారికి సమాధానమును, సమస్తమును మీరే దయచేయమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ, అలాగే నాయన మీ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండగా మీరు మాకు తోడుగా ఉండి మీరు వాళ్ళు మాట్లాడి బలపరిచి స్థిరపరచమని మా కొరకు త్వరలో యేసుక్రీస్తు వారికి నామమున ఈ ప్రార్థన మనవులు అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రభు పేరిట మరొకసారి నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ, దేవుడి రోజు ఇంత గొప్ప అవకాశాన్ని ఈ యొక్క అక్టోబర్ మాసంలో మొదటి శుక్రవారము ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడిచ్చిన గొప్ప అవకాశం. ఆల్రెడీ రోజు తెల్లవారుజామున 2:30 నుంచి దేవుని యొక్క గొప్ప పనిలో ఉండడానికి నేను ఎంతో సంతోషిస్తూ ఉన్నాను. అలాగే 2:30 నుంచి 3:30 వరకు, 3:30 నుంచి 4:30 వరకు, 4:30 నుంచి 5:30 వరకు, అప్పుడు మళ్ళీ 6 గంటల నుంచి మళ్ళీ. అంటే దేవుడు చూడండి నాకు ఎంత అవకాశాన్ని ఇస్తున్నాడు. ఈ అవకాశం సద్వినియోగం చేసుకోవాలి. కాబట్టి ఈరోజు కాదు, ప్రతిరోజు కూడా నేను చాలా ఆనందంగా సంతోషంగా ఉండడానికి గల కారణం ఏంటంటే ఆయన సన్నిధిలో గడపడమే. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. ఈరోజు దేవుని మాటలు మనము ధ్యానిద్దాము. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క బైబిల్ తెరిచి కీర్తన గ్రంథము 126వ కీర్తన, కీర్తన గ్రంథము 126వ కీర్తన ఏం రాయబడుతుందో జాగ్రత్తగా చదువుదాము. ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క చేతులను బైబిల్ తెరిచి ఈ మాటలు చదువుతుండగా ధ్యానించడానికి ప్రయత్నం చేయండి, ఆలోచింప చేయండి, ఆలోచించండి. 126వ కీర్తనలో సీయోను తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనము కలగని వారి వలె నుండిమి. మన నోటి నిండా నవ్వుండెను, మన నాలుక ఆనందగానముతో నిండి ఉండెను. అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసినని అన్యజనులు చెప్పుకొనిరి. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నారు, మనము సంతోషభరితులమైతిమి. దక్షిణ దేశంలో ప్రవాహములు పడినట్టుగా యెహోవా చెరపెట్టబడిన మా వారిని రప్పించుము. కన్నీళ్లతో విడుచుచూ విత్తువాడు సంతోషగానముతో పంటకు పోయెదరు. పిడికిలి విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోషగానము చేయుచు పడలు మోసుకుని వచ్చెను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇక్కడ ఒక విషయాన్ని మీరు బాగా ఆలోచించాలి. మీకు ఎన్నో కష్టాలు ఉండొచ్చు, ఎన్నో ఇబ్బందులు ఉండొచ్చు, ఎన్నో సమస్యలు ఉండొచ్చు. అయినప్పటికీ కూడా మీరు దేవుని నమ్ముకున్న వారైతే, అంటే ఆయన మీద ఆధారపడిన వారైతే, మీరు కన్నీటితో ఇచ్చారనుకోండి, ప్రార్థన చేశారనుకోండి, ఆ ప్రార్థన మీకు సంతోషగానాన్ని ఇస్తుంది. అంటే మీరు ఒక ధైర్యాన్ని నింపుతుంది. నా ప్రియ సహోదరి సహోదరు, ఈరోజు చాలా మంది అండి, చాలా మంది సహోదరి సహోదరులు, చాలా మంది భర్త సరిగా లేక ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. భార్య సరిలేక ఇబ్బంది పడుతున్న భర్తలు ఉన్నారు. పిల్లలు సరిలేక బాధపడుతున్న తల్లిదండ్రులు ఉన్నారు. తల్లిదండ్రులు సరిలేక బాధపడుతున్న పిల్లలు ఉన్నారు. అంటే ఎవరికి సమాధానం అనేది లేదండి. ప్రతి ఒక్కరి కుటుంబంలో ఏదో ఒక సమస్య. ఆ సమస్య కొంతమంది బయట కనిపిస్తుంది, కొంతమందికి కనిపించదు. కానీ కుటుంబం అనేది ఒక సమస్యతో ఉంది ప్రతి కుటుంబం కూడా. అయితే ఇక్కడ మనం బాగా ఆలోచించవలసిన విషయం ఏంటంటే, ఎన్ని కష్టాలు ఉన్నాయి, ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఎన్ని ఇబ్బందులు ఉన్నాయి, నువ్వు దేవుని మందిరంలో కన్నీటితో ప్రార్థన చేస్తే, కన్నీటితో ప్రార్థన చేస్తే దేవుడు నిన్ను గొప్పగా నిలబెడతాడు, ఉన్నతంగా నిలబెడతాడు. దేవుడు నిన్ను ఉన్నత స్థితిలో నిలబెడతాడు. ఎందుకంటే దేవుడు గొప్ప ధైర్యం ఇస్తాడు మనకి. ఆ ధైర్యం ఎలా ఉంటుందంటే, నేను చూస్తున్న వారు ఉంటారు కొంతమంది దేవుణ్ణి ఎరగనంటి అన్యజనులు, వాళ్ళు మన గురించి మంచి సాక్ష్యం చెప్పాలి.
వాళ్ళు మన గురించి, అరే వీళ్ళు ప్రతిరోజు మందిరానికి వెళ్తున్నారు, ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటున్నారు, ప్రతిరోజు కూడా యేసు ప్రభు మందిరం అట వెళ్తున్నారు, పాట పాడుకుంటున్నారు, ప్రార్థన చేస్తున్నారు, వీళ్ళ గొప్పగా బతుకుతున్నారు, వీళ్ళు ఈ రోజు ఎలా ఉన్నారంటే కారణము వాళ్ళ దేవుడే అని మన గురించి చెప్పుకోవాలట. సో ఇక్కడ ఈ భక్తుడు అదే అంటున్నాడు. ఏమంటున్నాడంటే రెండవ వచనంలో చివరిలో, అప్పుడు యెహోవా వీరి కొరకు గొప్ప కార్యములు చేసినని అన్యజనులు చెప్పుకునిరి. చెప్పుకోవాలి అంటే అట్టి రీతిగా మన జీవితాలు ఉండాలి. ప్రియ సహోదరి సహోదరులారా, యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనం సంతోషభరితలైతిమి, సంతోషముగా ఉన్నాం. దేవుడు విడిచిపెట్టే దేవుడైతే కాదు. నువ్వు ఆయన ప్రార్థన చేసినప్పుడు ప్రతి ప్రార్థన ఆయన ఆలకిస్తాడు, ప్రతి ప్రార్థన ఆయన వింటాడు. అది నీతివంతమైన ప్రార్థన అయితే, అది యథార్థమైన ప్రార్థన అయితే. ఏమండి, బాగా ఆలోచించండి. మీరు యథార్థంగా బ్రతికితే, మీరు నీతిగా ఆలోచించడం మొదలు పెడితే, మీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారాన్ని ఒప్పుకుంటే దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడండి. దేవుడు మనకి సపోర్ట్ చేస్తాడు. దేవుడు మన ముందుకు నడిపిస్తూ ఉంటాడు. అందుకే కింద అన్నాడు 5వ వచనంలో, కన్నీళ్లు విడుచుచు విత్తువాడు సంతోషగానముతో పంట కోయుదురు. నిజం ప్రియమైన దేవుని వాళ్ళారా, మీకు కష్టం ఉందని బాధ ఒక మనిషి దగ్గర ఏడవడం కాదు, ఒక మనిషి దగ్గర కన్నీళ్లు విడవడం కాదు, ఎవరైనా కావచ్చు. ఇంకా బాగా మీకు అర్థం కావాలంటే, ఒక పాస్టర్ గారి దగ్గర కూడా నువ్వు ఏడవలసిన అవసరం లేదు. ఎందుకంటే నువ్వు డైరెక్ట్గా వెళ్ళి ప్రార్థన చేయొచ్చు, నువ్వు డైరెక్ట్గా సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేయొచ్చు. నీకున్న కష్టం ఏంటో ఆయనకు తెలుసు. ఆయన నువ్వు ఆయన అడగాలి, ఆయన చెప్పాలి, ఆయన ప్రార్థన చేయాలి. తండ్రి, నేను చేసిన పని వల్లే, నేను చేసిన తప్పిద వల్లే ఈ రోజు నాకు ఈ కష్టాలు వచ్చాయి తండ్రి, నేను నిన్ను ఇంకా మహిమపరుస్తాను తండ్రి, గట్టిగా నేను బ్రతుకుతాను తండ్రి, నేను నీతిగా బ్రతుకుతాను తండ్రి, యథార్థంగా బ్రతుకుతాను తండ్రి అని ఒక నిర్ణయం తీసుకుని నువ్వు మోకరించి కన్నీరు ప్రార్థన చేయి. దేవుడి ప్రార్థన ఆలకిస్తాడు. దేవుడి ప్రార్థన ఆలకిస్తాడండి. అందరూ మంచివారు లేరు.
ఈ యొక్క దైవ సేవకులు కూడా అందరూ మంచివారు లేరు. చాలా మంది అనుకుంటారు వాళ్ళు మంచివారు మంచివారు, వాళ్ళు దైవ సమానులు అని అనుకుని మీరు చెప్పే ఆ ఏడుపుతో చెప్పిన ఆ యొక్క బాధను వాళ్ళు మరింత రెట్టింపు చేసేవారు చాలా మంది ఉన్నారు. అందరినీ అనట్లేదు, కొంతమంది అంటున్నారు. కాబట్టి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ దేవునికి, తండ్రి దేవునికి మనకి మధ్య యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. మీరు మీ సన్నిధికి వెళ్ళి మోకరించి ప్రార్థన చేయండి, అడగండి, దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. దేవుడు వల్ల ఉన్నతమైన కార్యం చేస్తాడు. మీరు మనుషులు నమ్ముకున్న కంటే దేవుణ్ణి నమ్ముకునటం మేలు. రాజు నమ్ముకున్నటి కంటే దేవుని ఆశ్రయించడం మేలు. కానీ ఇంత నీట్గా ఇంత వివరంగా దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు ఇంకా మనం మనుషుల వైపు ఆధారపడుతున్నామేంటి? మనుషుల వైపు ఆధారపడుతున్నామేంటి? దేవుడు జ్ఞానం ఇచ్చాడుగా, దేవుడు జ్ఞానయుక్తమైన ఆలోచన ఇస్తున్నాడు కదండి. నా ప్రియ సహోదరి సహోదరులు, మీరు ఎవరికి వారు దేవునితో సహవాసం చేయడం అనేది నేర్చుకోండి. ప్రేమ దేవుని వల్ల కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేయడం అనేది నేర్చుకోండి. దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేయడం అనేది నేర్చుకోండి. బైబిల్ చదవడం అనేది నేర్చుకోండి. మనం నేర్చుకున్న మీరు నాకు వచ్చు అని గొప్ప ఒక గర్వంతో ఉండొద్దు. నువ్వెంత నేర్చుకున్నా చాలా తక్కువే. నాకు తెలుసు, నాకు అన్నీ తెలుసు, బైబిల్ అవకాశం పట్టేసాను, బైబిల్ చదివేశాను, నువ్వు గర్వంతో మాట్లాడిన మాటలు దేవుడు తొక్కేస్తాడు. నువ్వెన్ని తెలుసుకున్నా ఇంకెన్నో తెలుసుకోవాలి. తెలుసుకున్న వాటిని చెప్పు. బైబిల్ సారాంశం ఏంటో తెలుసా? తగ్గించుకున్నవాడు హెచ్చింపబడదు, హెచ్చించుకున్నవాడు తగ్గించబడదు. హెచ్చించుకునే అలవాటు నీకు ఉండకూడదు. తగ్గించుకునే బ్రతికే అలవాటు. ఎంత గొప్పవాడివైనా, ఎంత గొప్పగా నువ్వు పాటలు పాడుతున్నా, ఎంత గొప్పగా వాక్యం చెబుతున్నా, ఎంత గొప్పగా నువ్వు ప్రార్థన చేస్తున్నా, ఇంకా నువ్వు తగ్గింపు జీవితం కలిగి జీవించాలి. ఇంకా నీవు బాగా పాటలు పాడాలి, ఇంకా బాగా వాక్యం చెప్పాలి, ఇంకా బాగా నేను ప్రార్థన చేయాలి అనే ఉండాలి తప్ప నా అంత తోపు లేడు అని అనుకోవడానికి వీలు లేదు. ప్రేమ దేవుని వల్ల ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న అద్భుతమైన మాట ఏంటంటే, నువ్వు కన్నీళ్లు విడుచుచూ విత్తితే నువ్వు సంతోషగానముతో పంట కోస్తావు. పిడికిలి విత్తనముల చేత పట్టుకుని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోషగానము చేయుచు పంటను మోసుకుని పోతాడు. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు సంతోషం సంతోషం సంతోషంగా ఉంటుంది లోకంలో. నువ్వు దేవుని దగ్గర కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేస్తే, తండ్రి ఇదిగోనయ్యా నువ్వు గొప్పవాడు తండ్రి. నిజమంటే ఆయన మనం చేసిన మేలు గురించి చెబుతూ ప్రార్థన చేస్తే కళ్ళ నీళ్ళు వస్తాయి. మనం గ్రహించారు లేదో.
కొంతమందికి ప్రార్థన చేస్తే కన్నీళ్ళు రావు. కానీనండి, దేవుడు చేసిన మేలు తలంచుకుంటూ, దేవుడు చేసిన గొప్పతనాన్ని మనం నెమరు వేసుకుంటూ ప్రార్థన చేయండి. దేవుని సన్నిధిలో కళ్ళంట కన్నీళ్ళు వస్తాయి. ప్రియమైన దేవుని వల్ల ఆనంద బాష్పాలు వస్తాయి. దేవుడు ఇక్కడ అంటున్నాడు, నీకు నేను తోడై ఉన్నాను, నీకు భయం ఎలా? నేను కాపాడుకుంటాను, నిన్ను రక్షించుకుంటాను. నువ్వు ఎప్పుడైతే నీ ప్రవర్తన ఎంత మీద నా అధికారం ఒప్పుకున్నావో, నన్ను ఆధారంగా నువ్వు చేసుకున్నావో, దావీదు అంటాడు, నేను యెహోవాను ఆధారముగా చేసుకుంటుని. చూడండి ఒకసారి కీర్తన గ్రంథము, అందరూ కూడా కీర్తన గ్రంథము 3వ అధ్యాయము, కీర్తన గ్రంథము 3వ అధ్యాయము 3వ వచనం. యెహోవా నీవు నాకు కేడెముగాను, నీవే నాకు అతిశయస్పదముగాను, నా తల ఎత్తువాడుగాను ఉన్నావు. ఎలుగెత్తి నేను యెహోవాకు మొరపెట్టినప్పుడు ఆయన పరిశుద్ధ పర్వతములో నుండి నాకు ఉత్తరమిచ్చును. యెహోవా నాకు ఆధారం. ఎస్, యెహోవా నాకు ఆధారం. తర్వాత మాట చూడండి, కావున నేను పడుకుని నిద్రపోయి మేలుకొందును, 10,000 మంది దండెత్తి నా మీద వచ్చి మోహరించినను నేను భయపడను. భయమే లేదంటున్నాడు ఆయన. ఎందుకు భయపడనంటే యెహోవా నాకు ఆధారం. నేనే పెట్టుకునే ఆధార్ కార్డు గురించి కానీ, రేషన్ కార్డు గురించి కానీ, ఒక మనిషి గురించి కానీ ఆలోచించడం లేదు. నేను కేవలం నా దేవుడి గురించి ఆలోచిస్తున్నాను. నా దేవుడి నాకు ఆధారం, నన్ను సృజించిన వాడి నాకు ఆధారం, నన్ను పోషించేవాడే నాకు ఆధారం, నాకు ప్రతిరోజు గాలిస్తున్నవాడే నాకు ఆధారం, ప్రతిరోజు నాకు తిండి పెడుతున్నవాడే నాకు ఆధారం. ఆయన యెహోవా సృష్టికర్త అయిన దేవుడు నాకు ఆధారం అని ఏమంటాడు తెలుసండి? ఆయన ఆధారముగా చేసుకోవడం వలన కావున నేను పడుకుని నిద్రపోయి మేల్కొందును. ప్రశాంతంగా పడుకుంటాడట, ప్రశాంతంగా నిద్రట. మనం ప్రశాంతత ఉండదు మనకి. ప్రశాంతంగా పడుకున్నప్పుడు ఏవో ఆలోచనలు వచ్చేస్తూ ఉంటాయి, ఏవో తలంపులు వచ్చేస్తూ ఉంటాయి, నిద్ర పట్టట్లేదు. సెల్ ఫోన్ చూద్దాం, సెల్ చూద్దాం, ఆ చూద్దాం, ఈ చూద్దాం, వాక్యం విందామని ఉండదు. నా ప్రియ సహోదరి సహోదరు, జాగ్రత్తగా మీరు మీ యొక్క సమయాన్ని వ్యర్థం చేయకండి, సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. ఇక్కడ అదే మాట్లాడుతున్న దావీదు గారు, ఇదిగో నేను యెహోవాను ఆధారముగా చేసుకుంటు కనుక, నేను యెహోవాను ఆధారముగా చేసుకుంటుని కనుక కావున నేను పడుకుని నిద్రపోయి మేల్కొందును, 10,000 మంది దండెత్తి నా మీదకు వచ్చి మోహరించినను నేను భయపడను. భయపడే ప్రసక్తే లేదు. ఎందుకంటే నాకు ఆధారం దేవుడు, నన్ను నడిపించేది దేవుడు, నాకు తోడై ఉన్నది దేవుడు. కాబట్టి నీ ఎందుకు భయపడాలి?
అని అంటే ఎంత అద్భుతమైన మాట అన్నాడు చూద్దామా? యెహోవా లెమ్ము, నా దేవా నన్ను రక్షింపుము, నా శత్రువులందరి దవడ ఎముక మీద కొట్టువాడు నీవే, దుష్టుల పళ్ళు ఎరగొట్టువాడు నీవే, రక్షణ యెహోవాదే, నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చునుగాక. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్న అద్భుతమైన మాట ఏంటో చెప్పంటారా? నాకు యెహోవా ఆధారం చెప్తున్నావా? దావీదు గారు అన్నట్టుగా నువ్వు యెహోవాను ఆధారముగా చేసుకున్నావా? లోకస్తులు ఆధారముగా చేసుకున్నావా? అరే ఆయన లేకపోతే నా బతుకు లేదండి, ఆయన లేకపోతే నా జీవితం లేదండి అని అనుకుంటున్నావా? ఎవరైనా కావచ్చు, నీకు ఆధారం దేవుడు. ఈ లోక పరంగా తండ్రి ఉండొచ్చు, తల్లి ఉండొచ్చు, భర్త ఉండొచ్చు, లేదా భార్య ఉండొచ్చు, తల్లిదండ్రులు ఉండొచ్చు, పిల్లలే ఆధారం కదండి. ముసలి అయిన తర్వాత వాళ్ళు పెంచారు. వీళ్ళందరికీ ఆధారం ఎవరంటే దేవుడు. మొట్టమొదటి స్థానం దేవునికి ఇవ్వాలి. దేవునే అందరికీ మొదటి ఆధారం. కాబట్టి దేవుని ఆధారం చేసుకుందాము, సంతోషంగా బతుకుదాము, ప్రశాంతంగా పడుకుందాము, ప్రశాంతంగా లెగుద్దాము, ప్రశాంతంగా దేవుని పనిని చేద్దాము. కష్టం ఎదురైనా, బాధ ఎదురైనా, నష్టం వచ్చినా, ఏమొచ్చినా పర్లేదు, నా దేవునికి మహిమ వచ్చే రీతిగా నా బ్రతుకును చూపిస్తాను, నా బ్రతుకు దేవుని మహిమకరముగా వాడుకుంటానని మాటిచ్చి ఒకరి బ్రతకలిగిన దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. రేపు ఉదయకాల సమయంలో మనం కలుసుకుందాము. అప్పుడు ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఇంతవరకు మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి, మాకు ఆధారం నీవే కనుక ఈ మాట మీ బిడ్డలు విని విడిచిపెట్టే వారికి కాకుండా విన్న మాట ప్రకారం బ్రతికే జీవితం ప్రతి ఒక్కరికి దయచేయమని మా కొరకు రాని ఉన్న యేసుక్రీస్తు వరకు నీ నామమున ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు కృప, పరిశుద్ధాత్ముని సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. God bless you all.